నేను ఎందుకు మానసికంగా కుంగిపోతున్నాను? జీవితంలో జరిగే ప్రతి సంఘటనను నేను మానసికంగా ఎంతో బాధపడుతున్నాను. వారు నాకు ఉపకారులైన అపకారులైన వారిని చూసి నాకెందుకు విపరీతమైన ఆవేదన? చనిపోయిన వారి గురించి పోయిన వారిని బాధ, ఉన్నవారికి సరిగా లేరని బాధ. ఏమిటి దీనికి పరిష్కారం? దీని పరిష్కారము భగవద్గీతలో రెండో చాప్టర్లోని పదకొండో శ్లోకంలో శ్రీకృష్ణ భగవాను సంపూర్ణంగా వివరించినాడు.
श्रीभगवानुवाच। अशोच्यानन्वशोचस्त्वं प्रज्ञावादांश्च भाषसे। गतासून गतासूंश्च नानुशोचन्ति पण्डिताः।
శ్రీ భగవానుడు పలికెను, ఓ అర్జునా, శోకింపదగని వారి కొరకై నీవు శోకించుచున్నావు, పైగా పండితుని వలె మాట్లాడుచున్నావు. పండితులైన వారు ప్రాణములు పోయిన వారిని గురించిగాని ప్రాణములు పోని వారి గురించిగాని శోకింపరు.
न।
ఇది కేవలం మానసిక దౌర్బల్యం. ఎవరిని గురించి నిజంగా బాధపడాలో, ఎవరి గురించి బాధపడక్కర్లేదో నిర్ణయించలేకపోతున్నావు. వివేకం గల వాళ్ళెవరు చచ్చిపోయిన వాళ్ళ గురించి కానీ బతుకున్న వారి గురించి కానీ బాధపడరు. ఎందుకంటే లోకంలో ప్రతివాడు వాడి పుణ్యపాపాలను అనుభవిస్తుంటాడు. ఇతరులు బాధపడినంత మాత్రాన వాడి సుఖదుఖాలు ఏ మార్పు రాదు. ఇది దైవలీల. కనుక నీవు ఏదో సాధిద్దామని బాధపడడం తప్పు. ప్రతి ఒక్కరు వారి యొక్క కర్మను బట్టి ఈ భూమి మీదకి వచ్చి వారి కర్మానుసారము వారి యొక్క జీవితము నడుస్తుంది. వారి యొక్క కర్మలను పూర్తి చేసుకుని వారు తిరిగి పైలోకం. కాబట్టి ఎవరి గురించి ఏమీ బాధపడవసరం లేదు. వారి యొక్క వారి కర్మను బట్టి వారి యొక్క జీవితం నడుస్తుందని మనము భావించాలి. అట్లు భావిస్తే మనకి మనకి ఏ విధమైన మానసిక క్షోభ ఉండదు. నేను అజాగర వ్రతం గురించి చెప్పుతున్నాను. దుఃఖ విముక్తి. ధర్మరాజు పితామహుణ్ణి మానవుడు దేనిని ఆశ్రయించిన సమస్త దుఃఖం నుండి విముక్తి పొందగలడు అని అడిగినాడు. భీష్ముడు, ధర్మనందన, నేను నీకు అజాగర కథ చెప్తాను. పూర్వము ప్రహ్లాదుడు ఒక బ్రాహ్మణుని చూసి తనకు క్షేమము గురించి చెప్పమని అడిగినాడు. అందుకు బ్రాహ్మణుడు, మహారాజా, ఈ చరాచర జగత్తులో అనుదినము ఏ నిమిత్తము లేకుండా ఎన్నో ప్రాణులు పుడుతున్నవి, చనిపోతున్నవి. అందులో మానవులు ఉన్నారు. ఏ ప్రాణి శాశ్వతం కాదు. ప్రాణం శాశ్వతం కాదని తెలిసి మానవులు మరణానికి కలత చెందుతు చెందుతారు.
నదులకు వరదలు వచ్చినప్పుడు ఎన్నో దుంగలు కొట్టుకు వస్తాయి. అవి ఒక్కొక్కసారి కలుస్తూ తిరిగి కొంత దూరం పోయి విడిపోతాయి. ఈ సృష్టిలో భార్యాభర్తలు, బంధుమిత్రులు అలాగే కలుస్తూ విడిపోతుంటారు. ఈ సత్యం తెలిసినవాడు సుఖదుఖాలకు అతీతుడు అయిన శాశ్వత ఆనందం పొందగలడు. నేను సుఖదుఖాలకు అతీతుడను కనుక నన్ను అడిగి నీ సందేహాలు తీర్చుకుంటున్నావు. నేను నాకు మేలు జరగాలని ఎన్నడూ కోరను. దుఃఖం వచ్చినా కలత పడక దానిని పోగొట్టుకోవడానికి ప్రయత్నిస్తుంటాను. నేను ఆహారంలో రుచికి ప్రాధాన్యత ఇవ్వక ఏది దొరికినా తింటాను. మృదువైన శయ్య మీద, కటిక నేల మీద సమభావంతో నిద్రించగలను. పట్టు వస్త్రాలు, నారచీరలు ఏవైనా ధరించగలను. ఏది నాకు కోరను. లభించినది ఏదైనా తృప్తి చెందగలను. అజార వ్రతం స్వీకరించి నన్ను వెతుకుతూ వచ్చినది మాత్రం స్వీకరించి ప్రశాంత చిత్తతో ఉంటాను. తృప్తి, శుభ్రత, ఓర్పు, అంతటా సమభావం, అంతర్దృష్టి ఇదే అజాగర వ్రతం. ఇది యజ్ఞయాగాదుల వలన లభించదు. ఆత్మజ్ఞానం వలనే ఇది లభించగలదు. అజ అజాగర వ్రతం ఆచరించే వారికి పాపము అంటదు, భయము ఉండదు, శోకము చేరదు, మోక్షము అతి దగ్గరగా ఉంటుంది అని ప్రహ్లాదుడికి బ్రాహ్మణుడు చెప్పినాడు.
जय जनार्दना कृष्ण राधिकापते जन विमोचना कृष्ण जन्ममोचना।
జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన గరుడ వాహన కృష్ణ గోపికాపతే నయన మోహన కృష్ణ నీరజేక్షణ.
जय जनार्दना कृष्ण राधिकापते जन विमोचना कृष्ण जन्ममोचना।
సుజన బాంధవా కృష్ణ సుందరాకృతే మదన కోమల కృష్ణ మాధవా హరే వసుమతీపతే కృష్ణ వాసవానుజా వరగుణాకరా కృష్ణ వైష్ణవాకృతే సురుచిరాననా కృష్ణ శౌర్యవారిదే మురహరా విభో కృష్ణ ముక్తిదాయక విమల పాలక కృష్ణ వల్లభీపతే కమలలోచన కృష్ణ కామ్యదాయక.
జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన.
విమలగాత్రనే కృష్ణ భక్తవత్సల చరణ పల్లవం కృష్ణ కరుణ కోమలం కువలయీక్షణ కృష్ణ కోమలాకృతే తవ పదాంబుజం కృష్ణ శరణమాశ్రయే. భువననాయక కృష్ణ పావనాకృతే గుణగణోజ్వల కృష్ణ నళినలోచన ప్రణయవారిధే కృష్ణ గుణగణాకరా దామసోదరా కృష్ణ దీనవత్సల.
జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన.
కామసుందరా కృష్ణ పాహి సర్వదా నరకనాశన కృష్ణ నరసహాయక దేవకీ సుతా కృష్ణ కారుణ్యాంబుధే కంసనాశన కృష్ణ ద్వారకాస్థిత పావనాత్మకా కృష్ణ దేహి మంగళం త్వత్పదాంబుజం కృష్ణ శ్యామకోమలం భక్తవత్సలా కృష్ణ కామ్యదాయక పాలిసెన్నను కృష్ణ శ్రీహరి నమో.
జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన.
భక్తదాసనా కృష్ణ హరసుని సదా కాదు నింతెనా కృష్ణ సలహెయా విభో గరుడ వాహన కృష్ణ గోపికాపతే నయన మోహన కృష్ణ నీరజేక్షణ. జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన గరుడ వాహన కృష్ణ గోపికాపతే నయన మోహన కృష్ణ నీరజేక్షణ.
జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమో.
వీడియో చూసిన మరియు విన్న మీ అందరికీ ధన్యవాదాలు. వీడియోలో వచ్చిన ప్రతి విషయమును గురించి తెలుసుకుని ఆచరించండి. అప్పుడు మాత్రమే మీకు ఫలితం వస్తుంది. ఫలితం వస్తే మీ యొక్క జీవితము ఆనంద ఆనందదాయకమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వీడియోలో ఉన్న ప్రతి విషయాన్ని తెలుసుకుని దాన్ని ఆచరించడానికి ప్రయత్నించండి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుభం భూయాత్.